ఏవండి, లాస్ట్ వీక్ గాలి మెడల్ అనే ఒక ఫన్నీ స్టోరీ చెప్పారు కదా, ఈ వీక్ కూడా ఏదైనా ఫన్నీ స్టోరీ చెప్పొచ్చుగా?
ఓ తప్పకుండా. మీసం రహస్యం అనే హాస్యకథ ఇదిగో ఈ బాలమిత్రలో ఉంది, చెప్తాను వింటావా?
వింటాను.
కళింగ రాజ్యంలో సింహబలుడు అనే మహారాజు ఉండేవాడు. అతను రూపవంతుడు, బలిష్ఠుడు, శత్రువుల వెన్నుల్లో వణికించగల యోధుడు. అయితే అతనికి ఒకటి తక్కువైంది, అది పేడుమూతి.
పేడిమూత అంటే?
పేడుమూతి అంటే మీసాలు లేకపోవటం అన్నమాట. అయితే ఈ విషయం ప్రజలకి ఎవరికీ తెలియదు. కానీ మహారాజు ప్రజలకు ఎప్పుడు దర్శనమిచ్చినా నిండు మీసాలతోటి దర్శనమిచ్చాడు. ఆ నిండు మీసాలు పెట్టుడు మీసాలు అన్నమాట. అతనికి ఒక ప్రత్యేకమైన మంగలి కూడా ఉండేవాడండోయ్. ఈ మీసాలేని రహస్యం ఆ మంగలికి మాత్రమే తెలుసు. అయితే ఒకరోజు ఉన్నట్టుండి ఈ మంగలి బావిలో పడి చనిపోయాడనమాట. చనిపోవడంతో పాపం రాజుగారు దిగులు పెట్టుకున్నాడు. వెళ్ళి గృహంలో కూర్చున్నాడు, రాజాగృహంలో. దిగులుగా ఉన్న రాజుగారిని చూడగానే పాపం రాణికి జాలి వేసి అడిగింది, ఏమిటండి వాళ్ళు దిగులుగా ఉన్నారు అని అడగగానే రాజుగారు చెప్పాడు, నా మీసాలు లేని విషయం ప్రజలందరికీ తెలిసిపోతుందేమో భయం వేస్తుంది అని చెప్పగానే, ఓ దీనికా ఇంత చింత అయ్యేలా, మా నాన్నగారి రాజ్యంలో ఒక మంచి మంగలి ఉన్నాడు, అతను నేర్పరి కూడా, అతన్ని పిలిపిద్దాం, నీకు మీసాలు పెట్టిద్దాం, దానికే ఉంది అని చెప్పగానే అతన్ని పిలిపిద్దాం అని రాణిగారు చెప్పడంతో రాజుగారు బాగా ఆనందపడిపోయాడు. ఇక దిగులంతా పోయింది. మంగళని పిలిపించారు. రావడంతో రాజుగారు అతనికి ఒక పెద్ద భవనం ఇచ్చేశాడు. ఊరు ఊరంతా కోడే కూస్తుంది, మంగళకి పెద్ద భవనమా, ఏమిటిది, ఈ రహస్యం, ఈ చిదంబర రహస్యం ఏంటి అని కోడే కూసింది రాజ్యం రాజ్యం అంతా. సరే మంగలి వచ్చాడు. రోజు రాజుగారి ఇంటికి వెళ్తూనేవాడు. ఆ తర్వాత 3 రోజులకు ఒకసారి వెళ్తూ ఉన్నాడన్నమాట. అయితే ఈలోపు ఏం జరిగిందంటే, ఒకరోజు.
రాజుగారు మంగలిని, నీకు విషయం చెప్తాను, నాకు మీసాలు లేని విషయం ఎవ్వరికి చెప్పకూడదని చెప్పాడు. ఒకవేళ నాకు మీసాలు లేని విషయం నువ్వు చెప్పావే అనుకో, నీ శిరస్సును ఖండించి వేస్తా అని చెప్పాడు. పాపం మంగలి భయపడిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయాడు. అత్యంత ప్రేమ కలిగినటువంటి ఆ భార్యతోటి ఇలా అంటూ ఉన్నాడు, ఏమే ఈరోజు రాజుగారు తన మీసాల గురించి ఎవరికైనా చెప్పేస్తే నా పీక తెంపేస్తాడంటే అని ఇది ఇలా చెప్తుండగా పక్కనే వాళ్ళ అబ్బాయి కూడా ఆడుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఆ మంగలి అడిగాడు, ఏమే వాడు విన్నాడా కొంపదీసి అని అన్నాడు. అబ్బే వాడు వినలేదండి, వాడేదో ఆటలో ఉన్నాడు, కానీ కానీ మీరు చెప్పండి అంటే, ఏం చెప్తా నా బొంద, ఆయన నా శిరస్సు తీసేస్తానని అంటున్నాడంటే, అలా ఈ విషయం ఎవరికి చెప్పకంటే, నేను ఎందుకు చెప్తానండి, చెప్తే నీ ప్రాణాలకి ముప్పు కాదు, నేను చెప్పనే చెప్పను అని భార్య అన్నది. సరేలే అని ఇక మన మంగలి లోపలికి వెళ్ళిపోయి భోజనం చేసి నిద్రపోయాడు. తెల్లారింది. తెల్లారడంతో రాజుగారు వేటకి బయలుదేరుతున్నాడు. బయలుదేరుతుండటంతో రాణిగారు, రాజుగారు రాజుగారు నాకు మీ మీద భ్రమ కలిగింది, మీరు వేటకి వెళ్ళినప్పుడల్లా మీరు తెగ గుర్తొస్తున్నారు అని అడిగింది. దానికేముంది రాణిగారు, చక్కగా నా చిత్రంని గీస్తే నీ యొక్క రూమ్లో పెడతాను అని చెప్పగానే, అలాగే రేపే పిలిపించండి అని చెప్పగానే, పక్క రాజ్యంలోంచి మంచి చిత్రకారుడు ఉన్నాడట, అతను పిలిపిద్దామా అని రాణిగారు అనడంతో అలాగే అని రాజుగారు వేటకెళ్ళిపోయాడు. మరుసటి రోజున చిత్రకారుని పిలిపించారు. పిలిపించడంతో రాజుగారు ఇలా నిల్చున్నారు. చక్కగా చిత్రాన్ని ఆ చిత్రకారుడు గీశాడు. గీసి చుట్టి రాజుగారికి పంపించాడు. పంపడంతో రాజుగారి తీసి చూశాడు, మీసాలు లేవు. వీటికి ఈ రహస్యం ఎలా తెలిసిందని అతన్ని పిలిపించి, ఈ రాజ్యంలో వండుకొని వెళ్ళిపో, ఈ రాజ్యంలో మళ్ళీ కనిపిస్తే నీకు శిరచ్ఛేదన చేపిస్తాను అని రాజుగారు చెప్పేశారు. సరే పాప ఆ చిత్రకారుడు వెళ్ళిపోయాడు. 2 రోజులైంది, 3 రోజులైంది. సరే అని ఈ తర్వాత ఇక వెంటనే ఇది ఎవరు చెప్పి ఉంటారు, చెబితే మన ఇంటికి వచ్చే మంగడే చెప్పి ఉండాలి అని రాజుగారు వెంటనే ఆ మంగళి పిలిపించండి, వాటి శిరశ్ఛేదనం చేద్దామని భట్లు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మంగళి మంగళి నిన్ను రాజుగారు రమ్మంటున్నారు అని చెప్పగానే వాడికి భయపడ్డా. ఎందుకంటయ్యా అని అడిగారు. ఏమో నీ శిరస్సు ఖండించాలంట రాజుగారు చెప్పారు. అవునా, ఇదే చెప్పింది నా పెళ్ళామే చెప్పిందని ఒక్క నిమిషం ఉండండి అని తలుపులేసి దాన్ని కర్ర తీసుకొని బెయ్యి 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 అని బాదాడు. బాగానే అది పడిపోయింది. పడిపోగానే నా గురించి చెప్పావు కదూ, నేను అప్పుడే అనుకున్నాను నీ గురించి నువ్వు చెప్తావని, పెళ్ళాం కదా అని చెప్పాను అని చెప్పగానే భటులతోటి వెళ్ళిపోయాడు మంగలి. చిన్నంగా భార్య లేచి చూసుకొని, నేను చెప్పలేదు, నేను ఎవరికి చెప్పలేదు, ఇదిగో నా కొడుకే చెప్పాడని ఆ నా పక్కనే రెండు చింత చెట్లుంటే మెల్లలు తీసి వాడిని చితక బాధింది. బాధతోటి, అమ్మా నేను చెప్పలేదమ్మా, నేను ఎవరికి ఏం చెప్పలేదమ్మా అన్నాడు. అలా నువ్వే చెప్పావురా, నువ్వే చెప్పు, వెయ్యి వెయ్యి వాడిని కూడా బాధింది. అయితే ఇక అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత రాజుగారు పిలిచి అడిగారు, అదే మంగలి నువ్వు చెప్పావు కదా అంటే, నేను చెప్పలేదన్నాడు. వీడిని తీసుకెళ్ళి చెరసాల బంధించండి అని బంధించేశారు. ఇక రాజుగారు ఒకటే ఆలోచిస్తాడు, ఎవరు చెప్పారు, ఎవరు చెప్పారు, సరేలే. అయితే ఇలా గడుస్తూ ఉండగా ఆ చిత్రకారుడు మళ్ళీ వచ్చాడు. అరే వీడేంది మళ్ళీ వచ్చాడు అని రాజుగారు బిత్తరపోయాడు. సరే అని ఆహ్వానం పలికి అని, ఏంటి నీకేమైనా కావాలా అంటే, నాకేమొద్దండి, నేను మీకు ఒక చిత్రాన్ని గీసిచ్చాను కదా, ఆ చిత్రంలో నేను ఒకటి మర్చిపోయానంటే, ఏమిటది? మీకు మీసం పెట్టలేదండి, అది నాకు కొంచెం మతిమరుపు ఉంది, ఏమనుకోకండే, అది ఇవ్వండి గీసిస్తానన్నాడు. రాజుగారు ఆ చిత్రం ఇచ్చాడు, మీసం గీసిచ్చాడు. ఇది కథ, మీసం రహస్యం కథ.
మతిమరుపు వచ్చిన తంటనా ఇదంతా?
అంతే మరి.